Hello friends, welcome to Crime Watch with Harshavardhan. స్టోరీలోకి వెళ్లే ముందు నేను ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న గీత పైన పెద్ద గీత. ఇది ఎందుకు చెప్తున్నానో, దీని అర్థం ఏంటో వీడియో చివరిలో చెప్తాను. ఇక మనం స్టోరీలోకి ఎంటర్ అయిపోతాం. కూకట్పల్లిలోని సంగీత నగర్లో 6వ తరగతి చదువుతున్న 10 సంవత్సరాల బాలికని 10వ తరగతి చదువుతున్న 14 సంవత్సరాల బాలుడు హత్య చేసిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఈ హత్య రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం కలిగించిన సంగతి కూడా మీకు అందరికీ తెలిసిందే. ఒక క్రికెట్ బ్యాట్ కోసం ఆ బాలుడు హత్య చేశాడంటే ఎవ్వరికీ నమ్మబుద్ధి కావట్లేదు. కానీ కొన్ని కొన్ని సంఘటనలు అలా జరిగిపోతూ ఉంటాయి. ఈ 14 సంవత్సరాల బాలుడు గత సోమవారం తాను అద్దెకుంటున్న ఇంట్లో 3వ అంతస్తులో నుంచి పక్క బిల్డింగ్లోకి జంప్ చేశాడు. అక్కడ ఈ హత్యకు గురైన బాలిక పోర్షన్ ఉంది. దురదృష్టవశాత్తు ఆ బాలికకి ఆ రోజు స్కూల్కి హాలిడే ఉండటంతో ఇంట్లో ఒంటరిగా ఉంది, టీవీ చూస్తూ ఉంది. ఈ బాలుడు ఇంట్లోకి ప్రవేశించాడు. బాలిక టీవీలో నిమగ్నమై ఉండడంతో క్రికెట్ బ్యాట్ దొంగిలించి వెళ్ళిపోదామని అనుకున్నాడు. లోపలికి వెళ్ళాడు. బ్యాట్ తీసుకుని బయటకు వెళ్తున్న టైంలో అలికిడికి ఈ బాలిక ఆ బాలుని చూసింది. దొంగ దొంగ అని అరిచి ఆ బాలుడి చొక్కా పట్టుకుంది, గుర్తుపట్టింది. మీ అమ్మా నాన్నకు చెప్తానని చెప్పడంతో ఆ బాలుడు భయపడి కంగారుపడి ఆ బాలికని మంచంపైకి తోశాడు. తన వెంట తెచ్చుకున్న చురకత్తి లాంటిది చిన్న కత్తి, వంటింట్లో ఉపయోగించే కూరగాయలు ఉల్లిపాయలు కోసే చిన్న కత్తితో ఆ బాలికని కళ్ళు మూసుకొని విచక్షణారహితంగా మెడపైన పొట్టపైన 20 సార్లు పొడిచాడు. ఇక్కడ కళ్ళు మూసుకొని పొడిచాడు అన్నదాన్ని అండర్లైన్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఆ బాలుడు బయటకు వచ్చాడు, గొళ్ళెం పెట్టాడు. తర్వాత తన ఇంట్లోకి వెళ్ళాడు. ఇక్కడ ఆ బాలుడి దుస్తులకి రక్తపు మరకలు అన్ని అంటుకున్నాయి. దాంతో ఇంటి బయట దండం మీద ఆరేసి ఉన్న తన టీషర్ట్ని తీసుకుని తన బట్టలకి అడ్డుగా పెట్టుకుని ఇంటి లోపలికి ప్రవేశించాడు. ఇంట్లో అతడి తల్లి, అక్క టీవీ చూస్తూ ఉన్నారు. సరాసరి బాత్రూంలోకి వెళ్ళాడు. రక్తపు మరకలంటిన బట్టల్ని విప్పాడు, వాషింగ్ మిషన్లో వేశాడు, కత్తిని కడిగి ఫ్రిడ్జ్ మీద పెట్టాడు. ఆ తర్వాత శుభ్రంగా స్నానం చేసి తల్లితో అక్కతో పాటు టీవీ చూస్తూ ఉన్నాడు, ఏమీ తెలియనట్టుగా. ఈ లోపల 12:30కి ఈ హత్య విషయం అందరికీ తెలిసిపోయింది. ఒక్కసారిగా కుప్పమంది పోలీసులు వచ్చారు, media, social media, YouTube channels అందరూ గుమిగూడారు, ప్రజలందరూ గుమిగూడారు, అందరూ ఈ హత్య విషయం గురించి చర్చించుకుంటున్నారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఇన్వెస్టిగేషన్లో భాగంగా పక్క బిల్డింగ్లోకి వచ్చారు, అందరినీ అడిగారు. ఈ బాలుని కూడా అడిగితే అవును, నాకు డాడీ డాడీ అన్న అరుపులు వినిపించాయని చెప్పాడు. ఇక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్ అంతా చేస్తున్నారు. ఈ బాలుడిలో కంగారు, భయము మొదలయ్యాయి. ఎందుకంటే హత్య లాంటి ఒక హీనియస్ క్రైమ్ చేశాడు. దాంతో సహజంగానే ఆ బాలుడిలో భయము, ఆందోళన, కంగారు ఇదంతా మొదలైంది. ఇది తల్లి గమనించింది.
ఇక్కడేమో పోలీసుల ఇన్వెస్టిగేషన్లో రెండవ అంతస్తులో ఉన్న అద్దెకుంటున్న అతన్ని అనుమానితుడిగా భావించి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి విచారిస్తూ ఉన్నారు. మీడియా, సోషల్ మీడియాలో అది ప్రముఖంగా బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. అదేవిధంగా తల్లిని అనుమానించారు, తండ్రిని అనుమానించారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇక సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ తల్లిని తండ్రి గురించి రకరకాల కథలు, కథనాలు ఇవన్నీ ప్రసారం చేయడం మొదలుపెట్టారు. కొంతమంది యూట్యూబర్ సన్నాసులైతే దిక్కుమాలిన నికృష్టపు తమ్నెల్స్ అవి పెట్టారు. తండ్రి చుట్టూ బిగుసుకుంటున్న ఉచ్చు, తల్లి చుట్టూ బిగుసుకుంటున్న ఉచ్చు, తల్లికి వివాహేతర సంబంధం ఉంది, ఈ కూతురు అది చూసింది, తల్లి ఒక సర్జికల్ ఒక ల్యాబ్లో పనిచేస్తూ ఉంటుంది కాబట్టి సర్జికల్కి ఉపయోగించే కత్తితో కూతుర్ని పొడిచి చంపింది, అందుకే కూతురు డాడీ డాడీ అరిచిందని ఇలా దిక్కుమాలిన తమ అనాలిసిస్, నికృష్టపు అనాలిసిస్తో వార్తలు అవన్నీ ప్రసారం చేశారు. ఇదంతా తల్లి కూడా, ఇక్కడ ఈ బాలుడు తల్లి కూడా చూస్తుంది. కానీ ఇంత విచారణ జరుగుతున్నా కూడా హంతకుడు ఎవరు అన్నట్టు తెలియట్లేదు. ఇక్కడ ఈ బాలుడేమో మాటి మాటికి మూడవ అంతస్తుకు వెళ్ళడం, అక్కడికి వెళ్ళి పోలీసులు వస్తుంటే ఏ విధంగా విచారణ చేస్తున్నారు, ఏమడుగుతున్నారు, ఇవన్నీ ఆరా తీస్తూ ఉన్నాడు. పైగా తల్లిని కూడా పోలీసులు వచ్చారమ్మా, ఏమడుగుతున్నారు ఏంటని భయం భయంగా కంగారుగా ఆరా తీస్తూ ఉండటంతో తల్లికి సహజంగానే అనుమానం వచ్చింది. మొదట్లో తల్లి ఈ బాలుణ్ణి ఎరా నువ్వేమన్నా చూసావా, నీకేమన్నా తెలుసా అని అడిగింది. కానీ రాను రాను తన కొడుకులో వస్తున్న మార్పు, భయం ఇదంతా గమనించి మరో పక్కేమో ఇక్కడ హంతకుడు దొరకట్లేదు. దాంతో ఆ తల్లి తన కొడుకుని ఎరా నువ్వేమన్నా చంపావా అని అడిగితే ఆ బాలుడు కంగారుగా, నేనెందుకు చంపుతానమ్మా, నీ మీద ఒట్టు, భలేదానివే, నువ్వే నన్ను పోలీసులు పట్టించేలాగా ఉన్నావే అని కొద్దిగా దబాయించాడు, తత్తరబిత్తరగా చెప్పాడు. అప్పటికీ తల్లికి అనుమానం వచ్చింది. ఇక్కడ ఎప్పుడైతే ఈ బాలుడు ఈ వివరాలు ఇవన్నీ ఆరా తీస్తున్నాడో థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఒక ఉద్యోగికి అనుమానం వచ్చింది. దాంతో పోలీసులకి సమాచారం అందించాడు. పోలీసులు కూడా పోస్ట్మార్టం రిపోర్టులో గాయాలు బలంగా, అంటే ఒక బలిష్ఠుడు గుచ్చినట్టుగా లేవు అని చెప్పడంతో పోలీసులు సహజంగానే ఈ బాలుని మీద అనుమానం కలిగింది. దాంతో ఒక ఇన్స్పెక్టర్ ఈ బాలుణ్ణి, ఇక నీ ఆట కట్టు, నీ డ్రామా అంతా తెలిసిపోయింది, ఇక మర్యాదగా నిజం చెప్పు అని గద్దించేసరికి ఆ బాలుడు జరిగిందంతా చెప్పాడు. ఇదంతా విన్న తల్లిదండ్రులు దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఎందుకంటే బాలుడి సమక్షంలోనే పోలీసులు విచారించారు. కాకపోతే తల్లిదండ్రుల్ని రహస్యంగా ఉంచారు, పక్కనే ఉంచారు. తన పక్కనే తల్లిదండ్రులు ఉన్నారన్న సంగతి ఈ బాలుడికి తెలియదు. ఈ బాలుడు ఇంట్లోకి ఎలా ప్రవేశించింది, బ్యాట్ని ఎలా దొంగిలించింది, బాలికని ఏ విధంగా కళ్ళు మూసుకుని కత్తితో పొడిచింది, ఆ తర్వాత ఇంటికొచ్చి బట్టలు ఏ విధంగా వాషింగ్ మిషన్లో వేసింది, కత్తిని కడిగింది, తల్లిని ఏ విధంగా బుకాయించాడు, తల్లిని ఏ రకంగా బురిడి కొట్టించాడు, ఇదంతా చెప్పేసరికి తల్లిదండ్రులు దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు.
ఇదంతా చెప్పిన తర్వాత ఆ బాలుడు పోలీసులతో, సరే మీరంతా అడిగారు, నేను అంతా చెప్పాను, ఇక నన్ను ఇంటికి పంపించేయండి, నా మమ్మీ డాడీ వెయిట్ చేస్తున్నారని అన్నాడు. ఇక్కడ ఈ బాలుడి మనస్తత్వాన్ని రేపొద్దున కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు ఈ విషయాలన్నింటిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇక్కడ ఈ తల్లి కూడా నిజాయితీగా పోలీసులకి నాకు నా కొడుకు మీద అనుమానం కలిగింది, అడిగాను, అడిగితే ఈ విధంగా చెప్పాడని ఆ తల్లి కూడా ఉన్న నిజాన్ని చెప్పింది. ఇక పోలీసులు ఈ బాలుని జువెనల్ హోమ్కి తరలించారు. రేపొద్దున ఈ బాలుడి కేసు జేజేబీ జువెనల్ జస్టిస్ బోర్డులో విచారణకు వస్తుంది. ఇక్కడే అందరూ ఈ జువెనల్ జస్టిస్ బోర్డులో ఏ విధంగా విచారణ జరుగుతుంది, ఇక్కడ ఉన్న అంశాలన్నీ తెలుసుకోవాలి. చాలా యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మీడియా కావచ్చు, యూట్యూబర్స్ ఇటువంటి విషయాలు అవన్నీ చెప్పకుండా ప్రజల్ని, ప్రేక్షకుల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఇక్కడ జేజేబీ జువెనల్ జస్టిస్ బోర్డులో ఈ హత్య కేసు విచారణకు వస్తుంది. ఎందుకంటే బాలుడు మైనరు, 14 సంవత్సరాలు కాబట్టి. జువెనల్ జస్టిస్ బోర్డు యాక్ట్ ప్రకారం 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరినీ పిల్లలుగా పరిగణిస్తారు. ఇక్కడ ఈ బాలుడికి వయసు 14 సంవత్సరాలు కాబట్టి మైనరు, పిల్లవాడు. ఇక్కడ ఈ జేజేబీలో 2015 సెక్షన్ 15 కింద కేసు విచారణకు వస్తుంది. ఇందులో కొన్ని అంశాలు ఉన్నాయి. రెండు, ఒకటేమో చట్టవిరుద్ధంగా ప్రవర్తించే పిల్లలు, అంటే నేరాలు చేసిన వారికి శిక్షలు విధించడం, వాళ్ళకి పునరావాసం కల్పించడం. ఈ జువెనల్ జస్టిస్ బోర్డు యొక్క లక్ష్యం ఏంటంటే మైనర్స్, చిన్నపిల్లలు నేరాలు చేసినా వాళ్ళకి శిక్ష విధించడం, మళ్ళీ వాళ్ళని సమాజంలో ఇంటిగ్రేట్ చేయడం, మళ్ళీ వాళ్ళకి పునరావాసం కల్పించడం ఈ జువెనల్ జస్టిస్ బోర్డు యొక్క లక్ష్యం. కాబట్టి ఇక్కడ చట్టవిరుద్ధంగా ప్రవర్తించే పిల్లలకి శిక్ష విధించి వాళ్ళకి పునరావాసం కల్పించడం, అలాగే సంరక్షణ, రక్షణ దీని కిందకి వచ్చే పిల్లలు అంటే గృహహింస, లేకపోతే అనాథలు, లేకపోతే పిల్లల్ని విడిచిపెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళందరికీ రక్షణ కల్పించి వాళ్ళకి పునరావాసం కల్పించడం. ఇక్కడ సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఇది కూడా పిల్లల బాధ్యత తీసుకుంటుంది. ఇక్కడ ఈ జేజేబీలో జువెనల్ జస్టిస్ బోర్డులో మళ్ళీ మూడు రకాల క్రైమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్రెట్టి అఫెన్సెస్, అంటే చిన్న చిన్న నేరాలు, చిల్ల చిల్ల దొంగతనాలు చేసిన చిన్న పిల్లలకి 3 సంవత్సరాల లోపు శిక్ష పడుతుంది. సెకండ్ సీరియస్ అఫెన్స్, అంటే పెద్ద నేరాలు చేస్తే 3 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష, 3 సంవత్సరాల నుంచి గరిష్టంగా 7 సంవత్సరాల శిక్ష ఈ కేసుల్లో పడుతుంది. ఇక థర్డ్ హీనియస్ అఫెన్స్, అంటే హత్య లేదా అత్యాచారం. ఇక్కడ ఈ బాలుడి వయసు 14 సంవత్సరాలు, పైగా చేసింది హీనియస్ క్రైమ్ కాబట్టి, హత్య కాబట్టి ఈ బాలుడి కేసు జువెనల్ జస్టిస్ బోర్డులోకి వస్తుంది. కాకపోతే కొంతమంది, చాలామంది ఈ బాలుడు చేసింది పెద్ద నేరం కాబట్టి ఇతన్ని పిల్లవాడిగా పరిగణించకుండా పెద్దవాడిగా భావించి, పెద్దవాడిగా పరిగణించి పెద్దల కోర్టులో విచారణ జరగాలి, ఇతడికి పెద్ద శిక్ష పడాలి అంటున్నారు. కానీ ఇది తీసుకోవాల్సింది జేజేబీ. జేజేబీ నిర్ణయం తీసుకుంటుంది. ఈ పిల్లవాడి మానసిక పరిపక్వత, అలాగే శారీరక సామర్థ్యం, ఈ పిల్లవాడికి పెద్దలాగా ఆలోచించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా, ఇవన్నీ రేపొద్దున కోర్టు జేజేబీ పరిగణలోకి తీసుకుని క్షుణ్ణంగా లోతుగా విచారించి, ఒకవేళ ఈ పిల్లవాడికి పెద్దవాళ్లలాగా ఆలోచించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయంటే అప్పుడు పెద్దల కోర్టులో ఈ కేసు విచారించవచ్చు అని చెప్తుంది. ఒకవేళ పెద్దల కోర్టులో విచారించినా కూడా శిక్ష జీవిత ఖైదు, ఉరి శిక్ష మాత్రం పడదు. శిక్ష పడినా కూడా పెద్దలు ఉండే జైల్లో, అంటే పెద్ద నేరస్తులు ఉంటే జైల్లో ఉంచరు, జువెనల్ హోమ్కే తరలిస్తారు. ఈ విషయాలు మీ అవగాహన కోసం చెప్తున్నాను. చాలామంది యూట్యూబర్సు లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ చెప్పవు. ఇక్కడ 16 నుంచి 18 సంవత్సరాలు ఉన్న మైనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకవేళ హీనియస్ క్రైమ్స్ చేస్తే వాళ్ళని పెద్దల కోర్టులో విచారించే అవకాశాలు జేజేబీ నిర్ణయిస్తుంది. తాను చేసిన నేరం పట్ల ఇతనికి అవగాహన ఉందా, ఇవన్నీ ఆలోచించిన తర్వాత అవసరం అనుకుంటే అప్పుడు పెద్దల కోర్టులో కేసు విచారణ చేసుకోవచ్చని చెప్తుంది. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, పెద్దల కోర్టులో విచారణ జరిగినా కూడా మైనర్స్కి జీవిత ఖైదు కానీ మరణశిక్ష మాత్రం పడదు. ఇక్కడ బాలిక తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేశారు. తమ కూతుర్ని ఏ విధంగానైతే చంపేశాడో అదేవిధంగా ఆ బాలుణ్ణి నరికేయాలి, చంపేయాలి, తమ కూతుర్ని విచక్షణారహితంగా కత్తితో పొడిచాడు కాబట్టి అదేవిధంగా వాడికి కూడా జరగాలి, పెట్రోల్ పోసి తగలబెట్టాలి, ఇలా వాళ్ళు అంటున్నారు. తల్లిదండ్రుల కోపంలో, ఆక్రోశంలో, బాధలో అర్థం ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ బాలుడు చేసిన దానికి ప్రతి ఒక్కరికి ఆగ్రహం, కోపం కలుగుతుంది. కానీ ఇక్కడ ఒక చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారం మైనర్స్కి ఆ విధంగా శిక్ష పడదు. ఇక్కడే చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అదేంటంటే చేసిన నేరాన్ని పరిగణలోకి తీసుకోవాలి, వయస్సుని తీసుకోకూడదని. ఇది ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్. కానీ ఇప్పటిదాకా కోర్టులు, చట్టాలు మార్పులు తీసుకురాలేదు. 2021లో, 2021లో కొద్దిగా మార్పులు అవి చేశారు. మీకు గుర్తుండే ఉంటుంది, నిర్భయ అని ఒక దారుణమైన అత్యాచారం జరిగింది ఢిల్లీలో. అందులో ఒక మైనర్ కూడా ఉన్నాడు. సరే, మేజర్లు కూడా ఉన్నారు, వాళ్ళకి ఉరి శిక్ష వేశారు, ఉరి కూడా తీశారు. కానీ మైనర్ కావడం చేత తీవ్రమైన నేరం చేసినప్పటికీ, అత్యాచారం చేసి హత్య చేసినప్పటికీ ఆ మైనర్కి 3 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఆ తర్వాత జైలు నుంచి విడుదలయ్యాడు. కానీ వాడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది బయట ప్రపంచానికి తెలియదు. ఎందుకంటే ఇక్కడ మైనర్లు కాబట్టి వాళ్ళ విషయాన్ని చాలా గుప్తంగా ఉంచుతారు. శిక్ష పడిన తర్వాత, శిక్షాకాలం పూర్తయిన తర్వాత విడుదల చేసినప్పుడు వాళ్ళ ఐడెంటిటీని రహస్యంగా ఉంచుతారు, బయట ప్రపంచానికి తెలియనివ్వరు. ఎందుకంటే బయట ప్రపంచానికి తెలిస్తే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వరు, వాళ్ళని ఎవ్వరూ దగ్గరికి చేరనివ్వరు. కాబట్టి వాళ్ళ ఐడెంటిటీని రహస్యంగా వచ్చి ఒక మారు పేరుతో మరొక చోట్ల ఎక్కడో చోట పునరావాసం కల్పిస్తారు. ఇది జనరల్గా జరుగుతుంది. మరి ఈ బాలుడి విషయంలో రేపొద్దున కోర్టులో ఏ విధంగా విచారణ జరుగుతుంది? జేజేబీ జువైనల్ జస్టిస్ బోర్డ్ ఈ విషయాలన్నింటినీ, ఈ బాలుడి మానసిక పరిపక్వతని, అలాగే శారీరక సామర్థ్యాన్ని పెద్దలాగా ఆలోచిస్తున్నాడు. ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక పెద్ద గీత, నేను వీడియో మొదట్లో చెప్పినట్టుగా చిన్న గీత పైన ఒక పెద్ద గీత. కూకట్పల్లిలో ఈ బాలిక హత్య కేసు చిన్న గీత. అది గత సోమవారం, అంటే సోమవారం జరిగింది. మొన్నటి వరకు అంటే శనివారం కంటే ముందు అది ఒక పెద్ద గీత. కానీ శనివారం రోజు ఆ గీత పైన మరొక పెద్ద గీత వచ్చింది. ఈ బాలిక హత్య కేసు చిన్న గీతలా మారిపోయింది. పెద్ద గీత ఏంటంటే మేడిపల్లిలో జరిగిన స్వాతి మర్డర్ కేసు. మహేందర్ రెడ్డి అనే ఒక భర్త తన భార్య 5 నెలల గర్భవతి అని చూడకుండా స్వాతిని అత్యంత దారుణంగా హత్య చేసి ముక్కలు ముక్కలు నరికి మూసి నదిలో పడేశాడు. ఇది ఇప్పుడు పెద్ద గీత. ఇది ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్. ఇది ఒక ట్రెండింగ్గా ఇప్పుడు నడుస్తుంది. ఈ చిన్న గీత అయిన ఈ బాలిక హత్య కేసు దాదాపుగా అందరూ మర్చిపోయారు. ఇప్పుడు ఈ కేసు గురించి చర్చించుకుంటున్నారు. ఈ కేసుకు సంబంధించి కూడా నేను వీడియో చేశాను. ఏ విధంగా ఈ మహేందర్ రెడ్డి అన్నవాడు తన భార్యని హత్య చేశాడు, హత్య చేసిన తర్వాత ముక్కలుగా నరికి వాటిని బ్యాగులో పెట్టుకుని మూసి నదిలో పెట్టేశాడు. ఆ తర్వాత పోలీసులకు లొంగిపోయాడు. పోలీసులు ప్రస్తుతానికి నేను ఈ వీడియో చేస్తున్న టైంకి ఇంకా ఆ నరికేసిన ముక్కల్ని స్వాధీనం చేసుకోలేదు. ఎందుకంటే మూసీ నదిలో ప్రవాహం ఉధృతంగా ఉంది. దాంతో ఎక్కడికి కొట్టుకుపోయాయో ఏంటో తెలియదు. గాలింపు చర్యలు ఇంకా చేపడుతున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వీడు మేజర్ కాబట్టి తప్పకుండా ఉరిశిక్ష లేదా జీవిత ఖైదు పడుతుంది. ఇందులో ఎటువంటి అనుమానము లేదు. ఉరిశిక్ష కాకపోయినా జీవిత ఖైదు తప్పకుండా పడుతుంది. బతుకున్నంత కాలం ఈ మహేందర్ రెడ్డి అన్నవాడు జైలులోనే ఉంటాడు. అందులో ఎటువంటి అనుమానము సందేహం లేదు. సో చిన్న గీత పైన పెద్ద గీత, రాను రాను మరొక పెద్ద గీత వస్తుంది. ప్రతిరోజు ఒక చిన్న గీత పైన పెద్ద గీత వస్తుంది. దాంతో మళ్ళీ బ్రేకింగ్ న్యూస్, మళ్ళీ ట్రెండింగ్లో ఉంటుంది. అందరూ మర్చిపోతారు. కానీ మర్చిపోనిది ఇద్దరే, అదే ఆ బాలిక తల్లి తండ్రి. వాళ్ళు జీవితాంతం బాధపడతారు, జీవితాంతం వాళ్ళు కుమిలిపోతారు. వాళ్ళ బాధ వర్ణనాతీతం, ఎవ్వరూ తీర్చలేనిది, పూడ్చలేనిది. కానీ ప్రేక్షకులు, ప్రజలు వీళ్ళందరూ మర్చిపోతారు. ఏదో ఒక క్రైమ్ జరుగుతుంది. ఈరోజు స్వాతి మర్డర్ గురించి చర్చించుకుంటున్నారు. రేపొద్దున మళ్ళీ ఇంకొక సంఘటన జరుగుతుంది. దాంతో మీడియాకి మళ్ళీ ఒక బ్రేకింగ్ న్యూస్ దొరుకుతుంది. టీఆర్పీ రేట్లు పెంచుకోవాలి. యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, మళ్ళీ వాళ్ళ వ్యూస్, సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం కోసం మళ్ళీ దాని గురించి చెప్తారు. మిగతా ప్రజలందరూ మర్చిపోతూ ఉంటారు. ఇక్కడ సలహాలు ఎన్నైనా చెప్పొచ్చు. నేను కూడా దండం పెట్టి ఈ జువెనల్ చట్టంలో మార్పులు తీసుకురండి, మార్చాలి, చేసిన నేరాన్ని పరిగణనలోకి తీసుకోవాలి, ఈ బాలుడికి అత్యంత కఠినంగా శిక్ష వేయాలి. ఇవన్నీ చెప్తే చూసేవాళ్ళు మీరందరూ కూడా అబ్బా ఎంత బాగా చెప్పాడు, ఎంత మంచి సలహాలు ఇచ్చాడు సార్, మీరు సూపర్గా సలహా ఇచ్చారు, మంచి సలహా చెప్పారని మీరు అనొచ్చు. కానీ మీడియా, సోషల్ మీడియా చెప్పినట్టుగా చట్టాలు, కోర్టులు నడుచుకో, దానికి పెద్ద తతంగం ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే ఒక జర్నలిస్ట్ పని, ఒక యూట్యూబర్ పని. అంతే తప్పితే నికృష్టమైన తమ్మునిల్స్ అవి పెట్టి ప్రేక్షకుల్ని తప్పుదారి పట్టించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఈ బాలిక హత్య కేసులు కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఎవరికి వాళ్ళ గుణపాఠాలు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, పెంచకూడదు, చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఇదంతా కూడా ఎవరికి వారే తెలుసుకోవాలి. అలాగే ఈ స్వాతి మర్డర్ కేసులో కూడా గుణపాఠాలు ఎవరికి వారే నేర్చుకోవాలి. అంతే తప్పితే అసలు ప్రేమించి పెళ్లి చేసుకోకూడదు, పెద్దలు కుదిర్చిన వివాహమే చేసుకోవాలి, ఇటువంటివన్నీ ఎందుకు పనికిరాని సలహాలు. ప్రేమించి పెళ్లి చేసుకున్నా, పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకున్నా, క్రిమినల్ మెంటాలిటీ ఉంటే, క్రైమ్ చేయాలన్న మెంటాలిటీ ఉంటే ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి ఎవరికి వాళ్లే చక్కటి జీవితాన్ని ఎలా గడపాలన్నది వాళ్ళంతట వాళ్లే తెలుసుకోవాలి తప్పితే ఒకరు సలహాలు ఇస్తే తెలుసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నారంటే ఇక వాళ్ళంత దురదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. నేను కూడా నా వీడియో చివరిలో మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని చెప్తాను. అందులోనే ఎన్నో సలహాలు ఉన్నాయి, అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. అలాగే కొంతమంది జర్నలిస్టుల ముసుగులో కులాన్ని అడ్డు పెట్టుకొని, మతాన్ని అడ్డు పెట్టుకొని, భక్తిని అడ్డు పెట్టుకొని విషాన్ని వెదజల్లుతున్నారు, ప్రేక్షకుల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.